So hi guys, అందరికీ welcome. ఈరోజు ఏంటంటే మా ఫ్రెండ్ గారి మీద ప్రాంక్ చేస్తున్నాం అనమాట. మా తమ్ముడు నేను ఇద్దరం కలిసి ప్రాంక్ చేస్తున్నాం. ప్రాంక్ ఏంటంటే వానికి ఫోన్ చేసి ఏంటిది ఎట్లా మాట్లాడతారా
ఇష్టం మాట్లాడాలి ఇక.
ఇక గలీజ్ చేసుకుంటాం అనమాట. చూడరు, చూసి ఎంజాయ్ చేయరు. వానికి ఫోన్ చేసి డేంజర్ అంటే డేంజర్గా ఆడుకుంటాం. చెప్తా నెంబర్ చెప్తా, చెయ్యి. 989972150. చూడు చేస్తా.
హలో.
హలో.
బ్రో అన్వేషా?
అవును.
బ్రో నా పేరు రమేష్.
చెప్పండి.
నా పేరు రమేష్ బ్రో.
చెప్పండి.
అదే మొన్న పార్సల్ తీసుకున్నారు కదా మీరు.
ఏం పార్సలు?
సిద్ధపల్లిలో పార్సల్ తీసుకున్నారు కదా బ్రో. పికప్.
సిద్ధపల్లిలో నేను పికప్ తీసుకున్నాను. ఎప్పుడు?
4 డేస్ అవుతుంది.
4 డేస్ కింద నేను ఎప్పుడు వచ్చిన బ్రదర్ సిద్ధపల్లికి?
ఈ నెంబర్ నుంచే ఫోన్ వచ్చిందని.
ఈ నెంబర్ నుంచే ఫోన్ వచ్చింది కదా బ్రో.
ఫోన్ రావచ్చు కానీ సిద్ధపల్లికే రాలే 4 రోజుల కిందట. ఐటమ్ ఏంటిది?
ఐటమ్ మేము ఓపెన్ చేసి చూడలేదు బ్రో.
అది ప్రోడక్టు
పార్సల్ వచ్చిందంటాను, ఐటమ్ చూడలే అంటావు. నీ పార్సల్ నీకు తెలియదా భయ్యా? నాకు పిక్ పంపించిన.
వద్దని వద్దని
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
నాకు అర్థమైతలే బ్రో, అసలు ఏం మాట్లాడతాను, అసలు నీ ప్రాబ్లం ఏమైంది అది చెప్పు.
అది కాదు bro,
Hi boys, పండగ was enjoy man.
ఇగో నా Parcel తీసుకుపోయారు బ్రో మీరు, నేను ఓపెన్ చేయాలి, నాకు వద్దని రిటర్న్ పెట్టినాను.
హలో.
బ్రో కట్ చేసి
అట్లా కాదురా, ఇగో ఫోన్ చేయి, ఫోన్ చేసి ఏమని తెలుసా బ్రో, చెప్పులు ఆర్డర్ పెట్టినా బ్రో, చెప్పులు ఆర్డర్ పెట్టినా కానీ దాన్ని ఓపెన్ చేయలే. ఓపెన్ చేయ ముందుకే నాకు ఇక వద్దని చెప్పి రిటర్న్ పెట్టినా బ్రో. రిటర్న్ పెడితే వచ్చి తీసుకుపోయారు బ్రో. తీసుకుపోయారు కానీ అది డబ్బులు ఇంకా పడలే నా అకౌంట్లో అని చెప్పి మాట్లాడు. అర్థమైందా?
చెప్పులు ఆర్డర్ పెట్టారు.
చెప్పులు ఆర్డర్ పెట్టినా బ్రో నేను, చెప్పులు ఆర్డర్ పెట్టినా కానీ అది ఆర్డర్ పెట్టినాయి వచ్చినాయి. వచ్చిన తెల్లారే నాకు వద్దని చెప్పి నేను రిటర్న్ పెట్టుకున్నా బ్రో.
అది ఎవరికి వచ్చినాయి అంటే ఏం చెప్పాలి మళ్ళా?
నేను ఓపెన్ చేయలే బ్రో,
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఓపెన్ చేయలే బ్రో. ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది నాకు, రిటర్న్ పికప్ ఉన్నదని చెప్పి ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది అని చెప్పి మాట్లాడు అని సైకి దింపి.
పొట్టోని నెత్తి పొడుగోడు కొడితే పొడుగోని నెత్తి పోషమ్మ కొట్టిందంటారు అధ్యక్ష.
బ్రో
చెప్పండి.
అయితే నార్మల్గా నేను చెప్పులు ఆర్డర్ పెట్టినా బ్రో వల్ల.
ఆర్డర్ పెడితే ఏంటిదంటే అది వచ్చేసరికి లేట్ అయింది. లేట్ అయితే అయింది. నేను బయట తీసుకున్నా, ఆల్మోస్ట్ బయట తీసేసుకున్నా, అయిపోయింది. మళ్ళీ వచ్చేసరికి రిటర్న్ పెట్టేసిన. ఇక నాకు అప్పటికే తీసుకున్నా బయట నేను తీసుకున్నా, వచ్చింది రిటర్న్. మళ్ళీ పార్సల్ రిటర్న్ అయింది కానీ అమౌంట్ కొట్టేసిన అప్పుడే. మళ్ళీ నాకు అమౌంట్ రిటర్న్ పడలేదు నాకు.
అట్లాగా బ్రో, నాకు అర్థం కాక మా సైడ్ నుంచి నీకు పార్సల్ వచ్చిందా?
నేనా?
ఇచ్చినామా?
పార్సల్ వచ్చింది, మళ్ళీ రిటర్న్ పెట్టినాను.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
బ్రో పార్సల్ వచ్చింది, నేను రిటర్న్ పెట్టినా బ్రో.
ఎవరికి పెట్టారు రిటర్న్? ఎవరు వచ్చి తీసుకుని return?
Shadow fax.
Shadow fax.
Shadow fax. Shadow fax అని ఎవరు?
ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది.
ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది బ్రో.
అరే నాకు పికప్ ఇచ్చినావు బ్రో, నీకు ఫోన్ వచ్చిందంట, పికప్ ఎవరికి ఇచ్చినావు?
కాదు బ్రో, ఈ నెంబర్ నుంచే వచ్చింది, ఈ నెంబర్ నుంచే వచ్చింది నాకు. నేను మళ్ళీ పైసలు అమౌంట్ కొట్టేసిన, మళ్ళీ నాకు రిటర్న్ నా ఫోన్ వల్లే, నా ఫోన్లో వల్లే కదా అమౌంట్.
బ్రో నీ డబ్బులు కాదు సార్.
ఓ 2000 రెడీ చేసుకో.
నిన్ను నీ చెప్పులు ఎవరికి ఇచ్చినావు రిటర్న్?
ఎవరో పిల్లగాడు వచ్చిండు బ్రో.
ఎవరో పిల్లగాడు వచ్చిండు.
ఎవర పిల్లగాడు? ఎవరు?
ఏం పేరు నాకెట్ట తెలుస్తుంది బ్రో, నువ్వు గమ్మత్ అడుగుతాను.
అరే పేరు ఎట్లా తెలుస్తా అంటే నెంబర్ ఉండదా నీకు?
ఈ నెంబర్కి వెళ్ళి వచ్చింది బ్రో.
అరే ఈ నెంబర్కి వెళ్ళా, ఈ నెంబర్ మరి నేను సిద్ధపల్లికే రాలే మరి.
మరి ఎట్లా బ్రో, మరి అమౌంట్ కావాలి కదా.
అమౌంట్ కావాలి, నువ్వు నాకు ప్రోడక్ట్ ఇయ్యంది నేను నీకు ఎక్కడి నుంచి చేస్తా చెప్పు.
బ్రో ఇచ్చింది నేనే బ్రో, ప్రోడక్ట్ ఇచ్చిన.
డీటెయిల్స్ వస్తాను నాకు మొత్తం పెట్టు.
నేను పెడతా బ్రో, నేను ఆల్రెడీ నాకు ఈ నెంబర్కి వెళ్ళి కాల్ వచ్చింది, నేను రిటర్న్ ఇచ్చేసిన. సరే బ్రో నీకు అమౌంట్ పడుతుంది.
ఫోన్లు వస్తాయి బ్రో, ఫోన్లు అందరికి వస్తాయి. నీ ప్రోడక్ట్ ఏంటిది, నీ ట్రాకింగ్ ఐడి ఏంటిది, అవన్నీ నాకు పెట్టు. అవన్నీ దాన్ని బట్టి నేను మాట్లాడతాను. నీ ప్రోడక్ట్ అయితే మా చేతికి అయితే రాలేదు, మేమైతే ఎవరైనా తీసుకురాలేదు. మరి తీసుకొచ్చిన ఆయన ఎవరో మరి
తీసుకపోయినాడు ఎవడు మరి?
అర్థమవుతుందా? ఈ నెంబరు అంటే నువ్వు రిటర్న్ ఇయ్యనీకి ఫోన్ చేస్తాను నాకు ఎట్లా?
కాదు బ్రో, మరి తీసుకుపోయినోడు ఎరుపు కూడా, మరి మేము చేసిన వాళ్ళం ఎరుపుకోళ్ళమా మరి? నాకు అర్థం కాదు.
చోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు, ప్లీజ్.
పట్టుకపోయిన ఆయన ఎవరు సామి?
పట్టుకపోయినా నాకేం తెలుస్తుంది బ్రో? కాదు బ్రో, నాకేం నాకు తెలియదు బ్రో. ఇప్పుడు ఈ నెంబర్కి వెళ్ళి కాల్ వచ్చింది బ్రో, ఇక్కడ ఉన్నది అంటే నేను పోయి ప్రోడక్ట్ ఇచ్చిన.
అంటే నువ్వు ఎక్కడ తమ్మునేది?
అడ్రస్ చెప్పు నీది ఒకసారి, అడ్రస్ పెట్టు.
సిద్ధపల్లి.
సిద్ధపల్లే బ్రో నాది. ఇంకా
సిద్ధపల్లి అయితే మరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు అంటే మరి ప్రోడక్ట్ తీసుకుపోయి ఇక్కడ అమౌంట్ కట్టానే మన దాంట్లో ఇంకా రిటర్న్ వల్లే కదా.
ప్రోడక్ట్ తీసుకుపోయింది ఎవడు?
నాకు పేరేం తెలుసు బ్రో. బ్రో ఇట్లా ఇట్లా పార్సల్ రిటర్న్ పెట్టినావు కదా, పార్సల్ రిటర్న్ పెట్టినావు కదా, వచ్చింది నేను తీసుకుంటానంటే నేను పోయి ఇచ్చేసిన. సరే బ్రో నీకు అమౌంట్ పడితే నీకు, లేకపోతే ఈ నెంబర్ కాల్ చేయని చెప్పేసి అన్నాడు.
తమాషా దింగుతారా మీరు?
పేరు నాకు ఎట్లా తెలుస్తుంది బ్రో, నాకు పేరు ఎట్లా తెలుస్తుంది? ఈ నెంబర్కి వెళ్ళి కాల్ వచ్చింది నాకు బ్రో, గీడు ఉన్నా అంటే నేను తీసుకుపోయి ఇచ్చిన.
బ్రో మళ్ళీ ఇదేంది నువ్వు మాట్లాడేది?
మాట్లాడేదంటే నా కాదు బ్రో, మీరు ఏమనుకుంటారు చెప్పండి ఒకసారి.
ఎవరికి ఫోన్ చేస్తాడు కదా.
నాకు ఈ నెంబర్కి వెళ్ళి కాల్ వచ్చింది బ్రో, నేను ఇక్కడ ఉన్నా అంటే పలానా పలానా ప్లేస్ కాడ ఉన్నా అంటే నేను పోయి ఇచ్చిన. ఇచ్చిన తర్వాత సరే బ్రో నీకు అమౌంట్ పడితే లేకపోతే ఈ నెంబర్ కాల్ చేయని అంటారు.
అది కాదు, నీ ట్రాకింగ్ ఐడి పెట్టు నాకు, నీ ట్రాకింగ్ ఐడి పెట్టు. ఆయన ఏ బైక్ వేసుకుని వచ్చిండు?
బైక్ కాదు బ్రో, అసలు మీరు ఏమనుకుంటారు నాకు అర్థమవుతలేదు.
నువ్వు ఎవరికి ఇచ్చినావు? నువ్వు అసలు మళ్ళీ ఎందుకు మళ్ళీ నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు ఇదే నెంబర్కి వెళ్ళి వచ్చింది బ్రో, ఇదే నెంబర్కి వెళ్ళి కాల్ వచ్చింది, ఇదే నెంబర్.
అరే ఫోన్ వచ్చింది సార్, పరిచయం అయింది ఎవరు?
కానీ మీరు ఏమనుకుంటారు అసలుకి, మీరు ఏమనుకుంటారు ఏంటిది కథ మరి ఇప్పుడు?
Hi boys, పండగ ఎంజాయ్ మ్యాన్.
ఏ నన్ను రిపేర్ కాకు, నువ్వు ఏమన్నా ఉంటే నాకు ఫోటోలు పెట్టా, ఫోటోలు పెడితే మళ్ళీ నాకు టైం లేదు మళ్ళీ.
బ్రో నీ ఫోటోలు కాదు, ఫోటోలు పెడతా నీకు, నాకు గదంతా కాదు ఇప్పుడు.
నువ్వు మంతిని ఆఫీస్ రా బ్రో, నువ్వు మంతిని ఆఫీస్ రా, ఇక్కడ మంతిని నా ఆఫీస్ ఉంటుందా?
అమౌంట్ కావాలి, తమాషాలు తింటారా?
మీ ఆఫీస్ వాళ్ళు మీరు తమాషాలు తెంగుతారా మరి?
మంతిని ఒకసారి రా. ఇగో బ్రో, నువ్వు మంచిగా మాట్లాడు బ్రో, నీకైనా ప్రాబ్లం ఉంటే మంచిగా మాట్లాడి నువ్వు మంచిగా మాట్లాడి పని చేసుకో.
మరి నేను మంచిగా మాట్లాడినా కదా బ్రో, నేను మంచిగా మాట్లాడుతా అంటే మీరు ఏం
నువ్వు తమాషాలు దింగుతారు ఎరుపు అనుకుంటా మాట్లాడితే నీ పని కాదు, బుచ్చగా లొల్లి క్రియేట్ అవుతుంది, అర్థమవుతుందా?
మంచిగానే మాట్లాడదాం, లేకపోతే మెడలు తింటా.
బ్రో నేను ఇప్పటికీ మంచిగా మాట్లాడుతానా, లేకపోతే మెడల్ మెడల్ అందరి మీ ఆఫీస్ వాళ్ళ మీ అందరు ఇరుగుతాయి మెడలు బ్రో.
అది ఫస్ట్ చెప్పేది నువ్వు మంచిగా మాట్లాడు, నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మంచిగా మాట్లాడు.
ఇప్పటికీ మంచిగానే మాట్లాడతానా నేను.
ఏంటిది?
నేను ఇప్పుడు మళ్ళీ దాటితే మాత్రం మంచి మంచి మాటలు నేను మాట్లాడుతా అంటే ఫోన్ కాడ ఎత్తా అంటే మేము పిచ్చకుంట్లో వాళ్ళమా బ్రో ఇప్పుడు ఇక్కడ?
ఐడి పెట్టు. మరి నువ్వు అది కాబట్టి ఇది చేస్తాను, నాతో కథలు దింగ.
ఏం మాట్లాడుతున్నాను, తమాషాలు తెంగుతున్నాను, నాకు అర్థం కాదు.
అర్థమవుతుందా? నాతో నువ్వు ఫోన్ చేసి కథలు దింగకు.
మేము ఇంటికాని కడి ఎత్తాను కదా
అది కాదు, ఇగో ఆడు నువ్వైతే కడి చేయి, మొగ నువ్వైతే మాట్లాడాను.
ఇప్పుడు ఇస్తుంది
బ్లాక్లో పెట్టిండు.
స్విచ్ బ్లాక్లో పెట్టాడు,
మళ్ళా మళ్ళా మళ్ళా
బిజీ లేని బ్లాక్లో పెట్టిండు, డైరెక్ట్ బ్లాక్లో పెట్టిండు,
బ్లాక్లో పెట్టిండు. మళ్ళా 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 అరే బ్లాక్లో పెట్టిండు.
బ్లాక్లో పెట్టిండు.
వాట్సాప్లో నంబర్ బ్లాక్ చేసిందిరా మావ.
WhatsApp call, WhatsApp call, WhatsApp call.
అయ్యో
అయ్యో తొందర తొందర తొందర. ఎరిపుగ్గా ఫోన్ ఎందుకు కడిగేస్తాను రా? ఆడు నువ్వైతే ఫోన్ కడిగాను.
రింగ్ అవుతుంది. హలో,
భయ్యా భయ్యా నాకు ఏంది భయ్యా, నాకు ఇదేమన్నా ఉంటే ట్రాకింగ్ ఐడి పెట్టు భయ్యా, నా తలకే ఏం తింటాను.
బ్లాక్లో ఎందుకు పెడతాను?
అది కాదు, ఇగో నేను ఇప్పుడే హాస్పిటల్ పోయొచ్చిన, నాకు హెల్త్ ప్రాబ్లం ఉన్నది.
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట.
ఉంటే నాకు ట్రాకింగ్ ఐడి పెట్టు, సాయంత్రం పురుసత్ ఏడికి ఫోన్ చేయి, నీ ప్రాబ్లం ఏందో సాల్వ్ చేద్దాం, ఓకేనా?
పురుషోత్తే కాదు బ్రో, పురుషోత్త ఏంది బ్రో పురుషోత్తు? నాకు 4 రోజులు అవుతుంది, నాకు అమౌంట్ అర్జెంట్ ఉన్నాయి, నాకు అమౌంట్ కావాలి. ఇప్పుడు ఎట్లా నేను ఎడికి పోవాలి? నా ఇంటికాని ఆర్డర్ పెట్టుకున్నా, నా ఇంటికాడికే రావాలి అమౌంట్.
అంతేనా? నీది ఏ ఊరు అన్నావు?
సిద్ధపల్లె.
సిద్ధపల్లి ఎక్కడ?
వాటర్ ట్యాంక్ తెలుసా బ్రో, ఐడియా ఉందా?
వాటర్ ట్యాంకా? సరే, ఈవినింగ్ నేను అక్కడికే వస్తా.
ఈవినింగ్ కాదు బ్రో, నేను ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గరికి వస్తాను, దా వచ్చేసి.
అరే నువ్వు ట్రాకింగ్ ఐడి పెట్టు బ్రో, ట్రాకింగ్ ఐడి పెట్టు, నువ్వు ఎవరు నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు.
నువ్వు కాదు బ్రో, అయ్యో నువ్వు వీడికి అత్తయ్య నీకు ఎట్లా మెడలే ఇరుగుతాయి. నువ్వు దాయి ఒక్కసారి దా.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు.
వాటర్ ట్యాంక్ దగ్గరికి రా ఒకసారి.
అంతే, నా మెల్లి ఇరుగుతాయా?
ఇరగొట్టాలనా?
సరే, నా మెల్లి ఇరగొట్టావు. సరే, వాటర్ ట్యాంక్ కాడికి వస్తావు.
దా ఇప్పుడు నువ్వు దా, నువ్వు ఫోన్ కడేయకుండా లైన్లోనే ఉంటుందా?
సరే సరే, ఓకే.
దా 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 ఒకసారి దా.
ట్యాంక్ కాడికి వస్తాను.
అంటే మరి ఫోన్ ఎందుకు అడిగేస్తాను వాడదానిలాగా ఊకే?
అరే గుద్ద బాగా బలిసిరా.
రా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
రాకనా మరి, లేకపోతే ఎట్లా అన్నట్టు మరి నువ్వు?
గుద్ద బాగా బలిసి, గుద్ద బాగా బలిసి చెప్తున్నా.
అంతేనా?
నీతో ఎవరు ఫోన్ చేయించింది చెప్పు.
ఫోన్ చేసి ఫోన్ ఎందుకు కట్ చేస్తాను అను. ఫోన్ ఎందుకు నేను ఎందుకు కట్ చేసిన బ్రో, తమాషాలు లేకుతాను అను.
నువ్వు కట్ చేసినావు కదా అంటాడు. అది ఎవరు చేపిస్తారు?
నాకెవరు చెప్పిస్తారు బ్రో?
కడి చేస్తాను.
ఎవరు?
నార్మల్ కాల్ చేస్తాను. హలో.
హలో, చెప్పు ఇప్పుడు చెప్పు.
ఏడున్నావు బ్రో నువ్వు? ఎక్కడున్నావు ఇప్పుడు?
నేను మందిలో వస్తావా?
మంతిని కాదు, వాటర్ ట్యాంక్ దగ్గరికి వచ్చి మాట్లాడని చెప్పినా కదా.
వాటర్ ట్యాంక్ ఎందుకు? నువ్వు మందిలో నువ్వు మాట్లాడు.
మంతిని ఎందుకు వస్తా బ్రో, నాకు మంతిని ఏం పని ఉన్నదని. నువ్వు ఆర్డర్ తీసుకపోయినావు కదా, తీసుకపోయేటప్పుడు
ఈ నుంచి వస్తావు, నీ ఆర్డర్ ఏంటిది, నీ పేరు ఏంటిది?
మరి పీక నీకు పెట్టుకున్నారు ఆఫీస్ మీరు?
మరి నువ్వు పీక నీకు నాకు ఫోన్ చేసినావా?
అయ్యో బ్రో, మాకు మంచిగా బ్రో బ్రో
బ్రో బ్రో అని పక్కన పడదేంగ నువ్వు.
సరే సరే ఓకే.
అడ్రస్ ఏంది, నీకు అది ఏంది?
సిద్ధపల్లె వాటర్ ట్యాంక్ కాడికి వచ్చి నీ గుద్దల దమ్ము ఎంత ఉన్నదో చూపి, నేను ఈయనే ఉన్నదా.
గుద్దల దమ్ము ఎందుకు? నేను ఆడికి ఎందుకు రావాలి?
నేను ఏడికెళ్ళి ఆర్డర్ పెట్టుకున్నాను, నేను గానే ఉంటా. నేను ఏడికి వెళ్ళి ఆర్డర్ పెట్టుకున్నాను, నేను గాడికే ఉంటా. నా పైసలు నాకు గాడికే రావాలి. ఈ నెంబర్కి వెళ్ళి ఎందుకు తీసుకపోయారు, నాకు ఎందుకు చెప్పిళ్ళు మరి ఈ నెంబర్ చేయ అని చెప్పి? వాడు అల్లకెళ్ళి ఫోన్ చేసి, నీ నెంబర్లోకి వెళ్ళి ఫోన్ చేసి, బ్రో నీ ఇక్కడ పలానా కాడ ఉన్న దా ఇచ్చే అంటే, ఇచ్చిన తర్వాత వాడు ఏమంటాడు, నేను ఒక రెండు బ్రో ఒక గంట గంటన్నర వరకు నీకు అమౌంట్ రిటర్న్ అవుతాయి అని అంటాడు. ఆ గంట పోతాయి, 2 గంటలు పోతాయి, ఒక రోజు పోతాయి, 2 రోజులు పోతాయి, 4 రోజులు పోతుంది. మళ్ళీ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్. ఏందన్నట్టు మరి కథ? పీకనికి పెట్టుకున్నారు ఆఫీస్.
పీకని కాదు, పీకని పెట్టిన.
ఎవని ఆతులు వీకనికి పెట్టుకున్నారు ఆఫీస్ మీరు? మరి పీకుతారా? ఇక్కడ గుద్దాల మంది ఉన్నాయి, పీకుతారా మరి? వచ్చి అందరిని పట్టుకోలే రారే. ఆఫీస్లో ఎవరు ఎవరు ఉన్నారో అందరిని పట్టుకొని దా, ఇక్కడ వీకిస్తుందా?
అదే మరి కైకిలి.
ఆ?
కైకిలి తమ్ముడు.
అరే ఆయనకి అర్థమైందిరా, ఆయనకి అర్థమైందిరా.